Snow Music Studio.
అయ్యో ఇదేమిరా బాబు, కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక ఊడినట్లు పడిపోయిన ట్రాక్టర్ ట్రాలీని లేవనెత్తిన ట్రాలీతో ట్రాక్టర్ బావిలో పడ్డ ఘటన వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. విద్యుత్ స్తంభాల లోడుతో వెళుతున్న ట్రాక్టర్ ట్రాలీ పల్టీ కొట్టడంతో విద్యుత్ స్తంభాలు పడిపోయాయి. అయితే జేసీబీ సహాయంతో ట్రాలీని చక్కదిద్దారు. దీంతో ట్రాక్టర్ రయ్యి రయ్యమంటూ ముందుకు పరిగెత్తి రోడ్డు పక్క పొలం బావిలో పడ్డ ట్రాక్టర్ ఘటన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీనికి సంబంధించిన వివరాలు మాత్రం ఇంకా వెల్లడి కాలేదు.
ట్రాక్టర్ పట్టుకో, ఆయన ఎవడు మళ్ళీ ఆ పోలు గుద్దుకోగల. ఏ పట్టుకో పట్టుకో పట్టుకో. ఆగదు ఆగదు, పోయి గుద్దుకుంటుంది ఆయన. అది బాయ్ ఉందా? అంతా బాయ్ ఉందా? బాయ్ ఉందా? అరే అరే ఎక్కక ఎక్కక ఆయన ఎక్కితే
అది ఎట్లా స్టార్ట్ అయింది అది? రవాణా హలో హలో, అది రన్నింగ్లోనే ఉందా? హలో.
ఏ పెద్ద బాయ్ పెద్ద.
ఓ నాయనో.